ముఖ్యంగా ముందు చెప్పుకున్నట్టుగా అకామావైలో శ్రావణమాసం రాకపోయినప్పటికీను శ్రావణ మాసంలో మనకి ముఖ్యంగా వైష్ణవ పరంగా చూసుకున్నట్టయితే మూడు జయంతులు: వరాహ జయంతి, హయగ్రీవ జయంతి, తర్వాత శ్రా పా పౌర్ణమి నాడు కూడా మహాలక్ష్మి జయంతి అని పద్మపురాణాంతర్గతంగా కూడా చెప్పబడింది విషయము. అయితే ఎందుకు అనంటే శ్రావణమాసం ముఖ్యంగా పవిత్రమైనది ఎందుకు చెప్తారు అంటే, సోమవారం చూస్తే వీరశైవులు కానీ, లింగా లింగధార సాంప్రదాయం కానీ, నిజమైన శివభక్తుడు, నిజంగా మా గురువుగారు చెప్తూ ఉండేవారు, శ్రావణమాస సోమవారం నాడు, శ్రావణ సోమవారం నాడు నిజమైన శివభక్తుడు శివుడి పూజ చేస్తాడు. శివపూజ నివ నిజమైన శ్రా నిజమైన శివభక్తుడు శ్రావణ సోమవారం నాడు శివపూజ చేస్తాడు అని ఒక వచనము. ఎందుకు అంటే హరిహర సంబంధంగా కార్తీక మాసం ఉన్నప్పటికీను కార్తీక శ్రావ శ్రా ఈ శ్రావణ సోమవారం అనే శివ పూజకి ప్రాముఖ్యత ఉన్నదన్నమాట. ఆ రోజు ఉదయాన్నే కూడా శివుడికి అర్చన అభిషేకాదులు చేసుకోవడము, తర్వాత శ్రావణ మంగళవారము మంగళగౌరి వ్రతాన్ని, ఎందుకంటే సాంబ సదాశివుడు ఉమతో ఉన్నటువంటి శివుడిని మనం ఆరాధిస్తాము కాబట్టి మంగళగౌరి వ్రతంగా ఉమాదేవిని ఆరాధించడము. తర్వాత శ్రావణ గురువారాలు గురు సంబంధమైన దత్తాత్రేయ స్వామికి కానివ్వండి, హయగ్రీవుడికి కానివ్వండి, లేకపోతే దక్షిణామూర్తికి కానివ్వండి, ఈ ఉప ఈ ఉపాసన సంబంధమైన విశేషాలు. తర్వాత శ్రావణ మాసంలో చూడండి శ్రావణ శుక్రవారాలు మహాలక్ష్మి పూజ, వైభవలక్ష్మి వ్రతాలు చేయడము, శక్తి ఉపాసన లలిత, కాళీ, దుర్గా ఇలాంటి అశేషమైనటువంటి అమ్మవారి ఉపాసన విధి అంతా కూడా శ్రావణ మాసంలో చెప్పబడింది. తర్వాత శ్రావణ శనివారాలు వెంకటేశ్వర దీపారాధన చేసుకోవడము, ఇలాంటి సాంప్రదాయం అంతా ఉన్నది. మరి పవిత్ర మాసం ఎందుకంటారు అంటే కేవలం కార్తీక మాసంలో కార్తీక సోమవారాలని అంటాము, మాఘమాసంలో మాఘ మాఘపు ఆదివారాలని అంటాము సూర్య సంబంధంగా. కానీ ఈ కా శ్రావణ మాసం తీసుకున్నట్టయితే సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర ఆది ఏ రోజుతో రో వారంతో సంబంధం లేకుండా ప్రతిరోజు ఒక ఉత్సవంగానే మనకి ఈ శ్రావణ మాసం చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసం దేనికి చెప్తారు సౌభాగ్యప్రదమని అంటే మంగళగౌరీ వ్రతము. ఒక స్త్రీ, ఒక ఆడబిడ్డ పెళ్ళికి కూర్చునే ముందు ఆ పెళ్లి తట్టలో కూర్చొని మా ఆ తోడు పెళ్లి కూతురుతో కలిసి ఈ మంగ్ గౌరీదేవికి పూజ చేస్తుంది. ఇది ఎక్కడ నుంచి ప్రారంభమైంది అంటే రుక్మిణీదేవి పెళ్లి చూపులకి ముందు ఈ యొక్క గౌరీ పూజని చేసింది అని భారతంలో చెప్పబడింది. కాబట్టి అలాగా ఆ మంగళగౌరి వ్రతం అనేది అక్కడి నుంచి మొదలైంది. ఇది ఎట్లా అంటే సౌభాగ్యప్రదానికి సౌభాగ్యానికి చిహ్నము మంగళము అంటే. మంగళగౌరి వ్రతం ద్వారా ఆ స్త్రీల యొక్క సౌభాగ్యతనము, సౌభాగ్యతనం అంటే పసుపు కుంకాలు ఒక్కటే కాదు, ధనము, ధాన్యము, కీర్తి. మంగళము అంటే ముఖ్యంగా వచ్చేది కీర్తి. ఆ కీర్తి ఎలా రావాలి? ధర్మపరమైన కీర్తి రావాల. అధర్మపరమైన బుద్ధి మనలో నాశనమయ్యి పరిపూర్ణమైన ధర్మపరమైనటువంటి ఆలోచనతో, ధర్మపరమైనటువంటి సంపాదనతో తన ఇల్లు, భర్త, భార్య, పిల్లలు అందరూ కూడా ఈ మంగళప్రదంగా ఉండాలి అనేసి ప్రతి స్త్రీ కూడా మంగళగౌరి వ్రతాన్ని శ్రావణ మాసంలో మొట్టమొదటి మంగళవారం నుంచి చెప్పడం జరుగుతుంది. ఈ మంగళగౌరి వ్రతం అనేది ఐదు ఐదు సంవత్సరాలు చేసి ఉద్యాపన చెప్పడము, ఇలాంటి కార్యక్రమాలన్నీ ఉంటాయి. తర్వాత వచ్చేసి శ్రావణ శుక్రవారాలు. శ్రావణ శుక్రవారము లక్ష్మీ పూజకి ప్రత్యేకమైనది. ఇంకోటి వైష్ణవ సంబంధంగా చూసుకున్నట్టయితే పన్నెండు మాసాలకు గాను పన్నెండు విష్ణుమూర్తి రూపాలని, కేశవ రూపాలని ప్రతిపాదించడం జరిగింది. దాంట్లో ఈ శ్రావణ మాసానికి శ్రీధర మాసం అని పేరు, కార్తీక మాసానికి దామోదర మాసమని, మాఘమాసానికి విష్ణు మాసం అని పేరు. అలాగే ఈ కార్తీ ఈ శ్రావణ మాసానికి శ్రీధర మాసము అని ఒక పేరు. శ్రీధర సమేత వరమహాలక్ష్మి అనే ప్రతిపాదన కూడా చాలామంది చెప్తూ ఉంటారు. ఎప్పుడన్నా సరే మహాలక్ష్మిని ఆరాధించాలి అంటే నారాయణ సహితంగానే ఆరాధిస్తాము కాబట్టి శ్రీధర సహితంగా ఈ శ్రావణ మాసంలో వరమహాలక్ష్మిని ఆరాధించినట్టయితే అమ్మ ఖచ్చితంగా వరాల జల్లు కులిపి కురిపిస్తుంది అనడంలో ఎటువంటి సంశయము లేదు. ఈ శ్రావణ శుక్రవారాలు చెప్పుకున్నట్టయితే మొదటి వారము వచ్చేసరికి అమ్మని విశేషమైన పూలతో ఆరాధించడము, తర్వాత రెండో శుక్రవారము కానీ మూడో శుక్రవారం కానీ వరమహాలక్ష్మి వ్రతాన్ని చేసుకోవడము, మూడో వారం నుంచి సౌభాగ్యలక్ష్మి వ్రతము, వైభవలక్ష్మి వ్రతాలు చేసుకోవడము, ఇలాంటివి మనకి ఆనవాయితీగా వస్తూనే ఉంది. ఇంకా శ్రావణ శనివారాలు చెప్పుకున్నట్టయితే వెంకటేశ్వర దీపారాధన, సప్త శనివార వ్రతాలు, ఇలాంటివి ఎన్నో మనకి శాస్త్రంలో చెప్పబడి ఉన్నాయి. కాబట్టి ఏ మాసానికి లేని ప్రత్యేకత ఈ శ్రావణ మాసానికి ఈ పూజల ద్వారా ఆపాదించింది కాబట్టి అందుకనే ఈ మాసాన్ని చాలా పవిత్రంగాను సౌభాగ్య మాసమని కూడా ఈ యొక్క శ్రావణ మాసాన్ని అంటారు అనడంలో ఎటువంటి సంశయము లేదు.